చేస్తూ జగిత్యాల జిల్లాలో బీఆర్ఎస్ నేతలు ధర్నా నిర్వహించారు. కోర్టులలో చేపట్టిన ఆందోళనలో ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ పాల్గొన్నారు. ప్రభుత్వం ఆగస్టు 15 నాటికి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పటివరకు 40% మాత్రమే రుణమాఫీ చేసిందని ఆరోపించారు. రుణమాఫీపై ముఖ్యమంత్రి ఒకలా, మంత్రులు ఒకలా మాట్లాడుతున్నారంటున్న కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్తో మా జగిత్యాల ప్రతినిధి Bandi Ravinder face to face.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో భాగంగా అభయం అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిలో భాగంగా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేస్తామని చెప్పింది. సో మీరు ముఖ్యంగా ధర్నా చేయడానికి కారణం?
డిసెంబర్ 9 అన్నారు, డిసెంబర్ 9 అయింది, ఆగస్ట్ 15 తారీఖు అన్నారు, ఆగస్ట్ 15 తారీఖు కూడా అయిపోయింది. సరే, ఏం జరిగినది? ఒకటేసారి అందరికి కూడా రైతులకు 31,000 కోట్లు, ఫస్ట్ బ్యాంకులేమో 40,000 కోట్లు అన్నారు, సరే వీళ్ళు 31,000 కోట్లు అన్నారు. ఒకటేసారి అందరు రుణమాఫీ చేస్తామని చెప్పినారు. ఇప్పటి వరకు కూడా కనీసం మా కాన్స్టిట్యున్సీ కోరుట్ల కాన్స్టిట్యున్సీలో 30% రైతులకు కూడా ఇప్పటి వరకు రుణమాఫీ జరగలేదు. ఇంకా మీరే నిన్న చూసినారు, భట్టి విక్రమార్క గారు వాడి నోరులో నుంచి లీక్ అయిపోయినారు నిన్న. ఇప్పటి వరకు కేవలం 7,500 కోట్లే బ్యాంకర్లు రైతులకు ఇచ్చినారని చెప్పి ఆయనే చెప్పినాడు. వాళ్ళు పెట్టింది 31,000 కోట్లు కూడా బడ్జెట్లో పెట్టలేదు, 26,000 కోట్లు పెట్టినారు. దాంట్లో ఏం చేసినారు? 17,000 కోట్లు రిలీజ్ చేసినారు. దాంట్లో బ్యాంకర్లు 7,500 కోట్లు రిలీజ్ చేసినారు. సో ప్రభుత్వం యొక్క వైఖరి ఏందో మీకు తెలుస్తూ ఉంది, ప్రభుత్వం యొక్క అబద్ధాలు తెలుస్తూ ఉంది. రైతులు ఆగమాగం అవుతా ఉన్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. రైతుల పక్షాన కనీసం రైతు బంధు ఇచ్చినారా పెట్టుబడి? అది ఇవ్వలేదు. కరెంట్ ఇస్తున్నారా? కరెంట్ ఇవ్వట్లేదు. విత్తనాల కోసం మళ్ళీ లైన్లు నిల్చుంటున్నారు రైతులు. అందుకొరకే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కానీ రైతుల పక్షాన నిలబడి, ఎందుకంటే కేసీఆర్ గారు ఆ రోజు రైతు రాజు కావాలని చెప్పి ఇవన్నీ కూడా నెరవేర్చింది కేసీఆర్. రుణమాఫీ చేసినారు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ఆ రోజు కరెంటు తీసుకొచ్చినారు, నీళ్లు ఇచ్చినారు, కేసీఆర్ గారు విత్తనాలు తీసుకొచ్చినారు, కేసీఆర్ గారు దిగుబడి కొన్నారు, వెంటనే కేసీఆర్ గారు పెట్టుబడి ఇచ్చినారు. ఇవన్నీ కూడా 1,10,000 కోట్లు డైరెక్ట్ రైతులకు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ రోజు. ఇవాళ ఇదే ప్రభుత్వం ఏ ఒక్క రూపాయి ఇవ్వకుండా కేసీఆర్ గారు రైతులందరినీ కూడా గోసపెట్టుకున్న ప్రభుత్వం ఇది.
ఎలాంటి బేషరతులు లేకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ కంపల్సరీ చేయాలని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏదైతే హామీ ఉందో దాన్ని నెరవేర్చాలని ఇక్కడ ఉన్నటువంటి కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ తెలియజేస్తున్నారు. రవీందర్, దూరదర్శన్, జగిత్యాల.
Rahul.